Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. AP EAPCET 2025 అడ్మిషన్స్లో భాగంగా సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందనమాట. అదేనండి ఫైనల్ ఫేజ్ నోటిఫికేషన్ అనమాట. అయితే ఇక్కడ డౌట్స్ ఏంటంటే చాలా మందికి ఉన్నవి. First main doubt, brother dates change అయినాయి అంట కదా ఏంటి అని అడుగుతున్నారు ఒకటి. అండ్ ఇంకోటి, ఆల్రెడీ మేము ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఫీజు పే చేశాం కదా, కానీ వేరే క్రియేటర్స్ అందరూ కూడా మళ్ళీ పే చేయాలని చెప్తున్నారు, నిజమేనా? పే చేయాలా? అసలు నోటిఫికేషన్ మాకు చూపించండి, నోటిఫికేషన్ ఏముంది, నోటిఫికేషన్ గురించి వీడియో చేయాలని అడుగుతున్నాం. ఇలా కంప్లీట్గా ఈ 3 పాయింట్స్ మీద మనం డిస్కస్ చేద్దాం. కంప్లీట్ అసలు నోటిఫికేషన్ ఏముంది, పే చేయాలా అవసరం లేదా ఏంటి అని డిస్కస్ చేద్దాం. ఇక వివరాలకు వెళ్దాం. ముందుగా మీకు స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు అనమాట. AP EAPCET 2025 admission సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది. Final phase detailed notification for web counselling ఉంది. Qualified and eligible candidates of AP EAPCET 2025. ఇక్కడ అంతా వీళ్ళు ఏం చెప్తున్నారంటే సింపుల్గా నేను మీకు చెప్తాను. ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో అండ్ అదేవిధంగా ఎవరికైతే బీటెక్ పరంగా మనకి అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో ఎంసెట్ ద్వారా అనుకునే వాళ్ళు 27th నుంచి ఆగస్ట్ 1 లోగా ఈ యొక్క ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఆ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వాలి. అది రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వచ్చు, వెబ్ ఆప్షన్స్ అవ్వచ్చు అని చెప్తున్నారు. ఓకే, దీని పరంగా మీకు ఎలాంటి డౌట్స్ అయినా సరే మనకి ఒక డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ సంబంధించిన యూజర్ మాన్యువల్ ఉంది, చెక్ చేసుకోమని చెప్తున్నారు. వీటి గురించి మన ఛానల్ వీడియోస్ ఉన్నాయి, don't worry, okay, check చేసుకోవచ్చు. Qualified and eligible candidates of AP EAPCET 2025 so on so on ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేశారో, మళ్ళీ ఆ కాలేజ్ నచ్చక లేదంటే సీట్స్ ఖాళీ ఉన్న సీట్స్కి మళ్ళీ అప్లై చేయాలనుకుంటున్నారు, వీళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అందరూ ఎలిజిబులే, ఓకేనా, అందరూ ఎలిజిబులే. మీకు సంబంధించిన కొత్తగా కొన్ని కాలేజెస్ యాడ్ అయినా సరే, లేదంటే సీట్స్ అవైలబుల్గా ఉన్నా సరే, కొత్తగా కొన్ని సీట్స్ యాడ్ అయినా సరే, ఇవన్నీ కూడా చూస్ చేసుకోండి అని చెప్తున్నా. ఇక్కడ ఏం చెప్తున్నా హైలైట్ చేసి, the candidates who have not participated in first phase are directed to go to their certificate verified in this final phase as per the schedule given below. First phase counselling లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాని వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. వాటికి సంబంధించిన ప్రాసెస్ బిలో ఉంది, తెలుసుకోండి అని చెప్తున్నారు. అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇక కింద చూడండి, సో అండ్ సో డేట్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఏంటి, online payment of processing fee cum registration and online certificate verification. So మొత్తం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, ఓకే, పేమెంట్ ఫీ అవ్వచ్చు, అండ్ అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా 27th నుంచి 30 లోపల ఉంటుంది. Okay, next online verification of upload certificates at notified help line centers 28 నుంచి 30. మీరేం వెళ్ళాల్సిన అవసరం లేదంటే అంత ఆన్లైన్ అయిపోతుంది. Okay, next web options 28 నుంచి 31 లోగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఫస్ట్న పెట్టుకోవాలి. అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ 4th ఇస్తారు. సెల్ఫ్ రిపోర్టింగ్ 4th నుంచి 8 లోపల సెల్ఫ్ రిపోర్టింగ్ ఇస్తారు. ఇది డేట్స్ అనమాట. సో అఫీషియల్ డేట్స్ ఇవి. ఓకే, ఇక మెయిన్ మీకు డౌట్ ఉన్నది ఏంటంటే, ఫీజు దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూస్తే candidates who have pass intermediate CBSE, ICSE సంబంధించిన వీళ్ళంతా కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఓకే, ఇంటర్మీడియట్లో less than or equal to 45% ఉండాలి ఫర్ ఓసీస్కి. అదే రిజర్వ్ క్యాండిడేట్స్ బీసీ, ఎస్సీ, ఎస్టీ అయితే greater than or equal to 40% మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ ఎంపీసీలో ఉండాలి. వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. Okay, next registration payment of processing fee. All the candidates who have not paid processing fee in the first phase web counselling can pay from 27/7/2025 using ఈ లింక్ అని చెప్తున్నారు. The following is the procedure to pay the processing fee. ఇక్కడ ఎక్కడ కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం మళ్ళీ పే చేయమని చెప్పట్లేదు. మీరు మిస్కమ్యూనికేట్ అవ్వద్దు, ఓకేనా? ఎవరు చెప్తున్నారు ఏంటి, ఆ పర్సన్ ఏంటి, కంటెంట్ ఉందా లేదని చెక్ చేసుకోండి. వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పి వచ్చి నా దగ్గరికి మళ్ళీ బ్రదర్ మీరు తప్పు చెప్తున్నారు, <laughs> ఇక్కడ ఎక్కడ చెప్పట్లేదు. ఒకవేళ మీరు చెప్పండి, ఎక్కడ చెప్పారు చెప్పండి, ఆ పాయింట్ నేను చూస్తాను. Okay, open the website using link and click on AP EAPCET 2025 admissions, then click on registration from link. Candidates can enter into registration from using EAPCET hall ticket number and date of birth. ఇక్కడ మీకు క్లియర్గా చెప్తున్నారు, ఏపీ ఈఏపీసెట్ వెబ్సైట్లోకి వెళ్ళండి, అక్కడికి వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత AP EAPCET hall ticket number, date of birth enter చేయాలి. ఏంటి, ఫ్రెష్గా ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళే వాళ్ళకి మాత్రమే. ఓకే, ఆ తర్వాత ఎలాంటి మిస్టేక్స్ లేకపోతే యాక్సెప్ట్ చేసేయండి. చేసేసి మీరు ప్రాసెసింగ్ ఫీ అనేది పే చేయమని చెప్తున్నారు. If in case mistakes ఏమైనా ఉంటే అక్కడ మీకు changes by selection option yes అని క్లిక్ చేసి ఆ డ్రాప్ డౌన్ బట్టి వాటి ప్రాసెస్ అనేది చేసుకోమని చెప్తున్నారు. అండ్ ఆ తర్వాత processing fee for web counselling 1200 for OC and బీసీకి, 600 ఫర్ ఎస్సీ కేటగిరీకి లేదా ఎస్టీ కేటగిరీ చెప్తున్నారు. And the candidates are instructed to pay through online by credit card or debit card, net banking etcetera in website. అంతే తప్ప ఎక్కడ కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి మళ్ళీ సపరేట్గా ఫీ పే చేయమని చెప్పలేదు. మేబీ మన వాళ్ళు హరీబరీగా వీడియో చేయాలనే కాన్సెప్ట్లో ఈ యొక్క లైన్ చూసి మళ్ళీ పే చేయాలంట అని చెప్తున్నారు. మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి పే చేస్తే సరిపోతుంది. And all the candidates from 1 to last rank can pay the processing fee from 27/7/2025 to 30/7/2025. అందరూ కూడా ఒకసారి పేమెంట్ చేసేయమంటారు. And once the payment is success, click on the print button and take the print out. ఇక next verification of certificates online. So ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది. If in case ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినప్పుడు మీకు ఏమైనా ఇష్యూ అయితే రీఅప్లై చేయమంటారు, రీఅప్లై చేయాలి. వాటికి సంబంధించిన ప్రాసెస్ ఇవంతా. Completion of registration, click on verification status. So verification status check చేసుకోండి. సో మీకు అక్కడ వస్తుంది candidate is eligible for exercising options అని, candidate is not eligible or certificate verification is in progress అని వస్తుంది. వెయిట్ చేయండి. వీటి పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే హెల్ప్ లైన్ కాంటాక్ట్ అవ్వచ్చు. మ్యాక్సిమం మీకు ఇష్యూస్ ఉంటే రీఅప్లై అవుతుంది. ఆ రీఅప్లై సర్టిఫికేట్స్ మీరు రీఅప్లై చేస్తే సరిపోతుంది అనమాట. Easy, simple. And వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ చెప్తున్నారు. Certificates required for web counselling ఇవన్నీ అవసరం అంటున్నారు, బట్ ఏం అవసరం లేదనమాట. ఆటోమేటిక్గా అన్నీ ఫెచ్ అయిపోతున్నాయి డేటా అనేది.
నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ పరంగా exercising the options in the final phase counselling. The following category of candidates can exercise options in the final phase counselling. వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతుంది చెప్తారు. ఏంటి? Who has secured seat but not shown interest to join in the allotted seat. ఎవరికైతే already first phase counselling seat వచ్చి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. Who have not secured seat so far but got their certificates verified. ఎవరికైతే first phase counselling certificates verification అయిపోయిందో, ఓకే, వాళ్ళకి ఎలాంటి కాలేజ్ సీట్ రాలేదు, వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారు. Who have not exercise the option so far but got their certificates verified. So వాళ్ళ వెబ్ ఆప్షన్సే పెట్టుకోలేదు, ఓకే, సీట్ తర్వాత సంగతి, ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది ఫస్ట్ ఫేజ్లో, వాళ్ళు eligible. Who have secured seats reported and aspiring for a better option. Already seat వచ్చింది, కాలేజ్ రిపోర్ట్ చేశారు, కానీ బెటర్ కాలేజ్ కోసం చూస్తున్నారు, వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. Who have reported and not reported but cancel their allotment. ఎవరైనా రిపోర్ట్ చేసినా రిపోర్ట్ చేయకపోయినా కూడా ఎలిజిబుల్ అవుతారు. Who have attended certificate verification as per the above schedule. మళ్ళీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం ఎవరైతే వెళ్తారో వాళ్ళు ఎలిజిబుల్. అందరూ ఎలిజిబుల్. సింపుల్ చెప్పాలంటే ఏం చెప్తున్నారు, ఫస్ట్ ఫేజ్ ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ పనిచేయవు, మళ్ళీ వెబ్ ఆప్షన్ ఇచ్చుకోమంటున్నారు. Candidates who are satisfied with their previous allotment need not to exercise options once again. మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చిన సీట్ బాగుంటే మళ్ళీ మీరు అసలు కౌన్సిలింగ్కే వెళ్ళాల్సిన అవసరం లేదు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. It is advised to exercise options for interested colleges courses, assuming that vacancies would arise in all colleges in the processing of sliding. So మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోమని చెప్తున్నారు, జాగ్రత్త పెట్టుకోమంటున్నారు, అంతే. హెల్ప్ లైన్ సెంటర్స్ అన్నమాట. సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఆ హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి మీరు రెక్టిఫై చేసుకోవచ్చు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి అండ్ వాటి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్. ఇంతే. ఎక్కడ కూడా మళ్ళీ పే చేయమని చెప్పలేదు. మీరు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో పే చేసి ఉండి ఉంటే మళ్ళీ మీరు పే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఫ్రీగానే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. If in case మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్స్ పరంగా వెరిఫికేషన్ ఫెయిల్ అయి ఉండి ఏదో రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ అడిగారు, మీరు తెచ్చుకోలేకపోతే మీరు మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోండి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో. మీకు ఎలాంటి డౌట్స్ అయినా సరే హెల్ప్ లైన్ని అప్రోచ్ అవ్వండి. ఆల్రెడీ మీకు ఇక్కడ చూపించాను హెల్ప్ లైన్ సెంటర్స్, వీటికి వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళి మీరు మీ డౌట్స్ అన్నీ కూడా రెక్టిఫై చేసుకోవచ్చు. క్లియరా? ఖచ్చితంగా వీడియో హెల్ప్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మా నుంచి మీకు ఎంసెట్ మెంటర్షిప్ కావాలనుకుంటే ఖచ్చితంగా సంప్రదించండి. Thank you. Thanks for watching. All the best for your career.